Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఇస్సాకు భార్య రిబ్కా తండ్రి పేరు ఏమిటి? Option A Nahor, option B Bethuel, option C Laban, option D Jethro. సరి అయిన జవాబు బెతూయేలు. అతడు మాటలాడుట చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకొని వచ్చెను. ఇది ఆదికాండము 24వ అధ్యాయము 15వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడ నొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వచనం. Have a nice day.